Hi, good morning everybody. I'm Dr. Ayodhyark, Psychiatrist, Vijayawada. Happy New Year 2024. ఈ 23 అందరికీ చాలా ఆనందంగా జీవిత ప్రయాణం సాగిందని ఆశిస్తూ, 24 ఇంకా ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ జీవితం ఉండాలని కోరుకుంటూ, ప్రాంతీయ, మత, కుల భేదాలు లేకుండా సర్వ మానవ జాతి మానవత్వంతో ఆనందంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ డాక్టర్ అయోధ్య ఆర్కే. మనిషి ప్రశాంత జీవన విధానం అంటే పరుగు పెట్టే విధానం ఎక్కువగా అవలంబిస్తూ ఉన్నాం. డబ్బు, కీర్తి, పదవి, అధికారం, ఫేము, రికగ్నిషన్, ఐడెంటిటీ, ఇలా అనేక పదాల చుట్టూ జీవిత ప్రయాణం సాగుతుంది. వీటితో పాటు కొంతమంది ఆకలి, కూడు, గుడ్డ, నీడు, నీడ అనే వాటి గురించి కూడా పరుగు పందెం లాంటి జీవితం కొనసాగిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు మానవ జీవితాన్ని పూర్తిగా ఆస్వాదిస్తూ జీవించాల్సిన అవసరం ఉంది. ప్రాతకాలాన చక్కగా మెడిటేషను, యోగా, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకుంటూ, అల్పాహారం, ఆహార నియమాలు పాటిస్తూ, మానసిక ప్రశాంతతను చేకూర్చుకుంటూ, బంధుమిత్రులతో, సహోద్యోగులతో, సహచరులతో, మిత్రులతో మంచి మంచి సాంగత్యాన్ని ఏర్పరచుకుంటూ, మంచిగా ఏ గొడవలు, అనవసరపు గొడవలు, అనవసరపు టెన్షన్స్ జోలికి వెళ్ళకుండా ఉన్న దాంట్లో సంతృప్తి పడటం నేర్చుకోవటం, అలాగే ఎథికల్గా, మోరల్గా ఇంకా ఏదన్నా సాధించాలన్న జీవితాశయం వెంట నడవటం, పరుగు పెట్టడం కాదు, స్ట్రెస్తో కూడుకున్న జీవిత విధానం కాదు, చక్కగా దాన్ని ఒక ప్లాన్డ్గా అవలంబిస్తూ మన టార్గెట్స్, గోల్స్ రీచ్ అవ్వటం. మరి అనేక రకాల మానసిక, శారీరక అనారోగ్యాలు కూడా పొంచి ఉన్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు ఆరోగ్యపు అలవాట్లు కానీ, ఆహారపు అలవాట్లు కానీ, ఆరోగ్యాన్ని సరిచూసుకోవటం కానీ, ఇవన్నీ కూడా అవలంబిస్తూ మానసిక ప్రశాంతతతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, మానవాళికి పొంచి ఉన్న పెను ప్రమాదాలు ఏంటి అంటే ఈ రోజున మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, డ్రగ్స్. ఈ పదం వింటేనే చాలామందికి ఒళ్ళు జలదరిస్తుంది. అమ్మో, మా పిల్లలు ఈ డ్రగ్స్ బారిన పడకూడదు, ఆ మత్తు పదార్థాలకి, మాదక ద్రవ్యాలకి బానిసలు కాకూడదు అని ఎంతోమంది భయపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు అది సర్వసామాన్యం అయిపోయి, యూత్లో అదొక అట్రాక్షన్ అయిపోయి, వీటన్నిటిని మించి, సప్త మహావ్యసనాలను మించి ఈ రోజున డిజిటల్ ఎడిక్షన్ అంటే ఏదో ఒక గ్యాడ్జెట్కి, అది ఆండ్రాయిడ్ ఫోనా, ల్యాప్టాపా, టీవీనా, సెల్ ఫోనా, ఏదో ఒక గ్యాడ్జెట్కి ఎడిక్ట్ అయిపోవటం, స్క్రీన్ టైమింగ్ పెరిగిపోవటం, రోజులో గంటల కొద్ది కాలాన్ని ఈ స్క్రీన్ టైంలో గడపటం ఒక దురవస్థగా, ఒక పెద్ద ఎడిక్షన్, ప్రపంచంలోనే ఒక పెద్ద ఎడిక్షన్గా ఇది అవతరించింది. కాబట్టి ఇప్పుడు ఈ ఎడిక్షన్స్ అన్నిటి జోలికి వెళ్లకుండా మనల్ని మనం, అలాగే మన పిల్లల్ని, మన వాళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఎంత అయినా ఉంది. ఆల్రెడీ ఎడిక్ట్ అయిన వాళ్ళని మానసిక వైద్యుల యొక్క డీ ఎడిక్షన్ థెరపీ ద్వారా బయటికి తీసుకొచ్చే అవకాశం. 24లో మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు యూత్ కానీ కొంతమంది పెద్దవాళ్ళు కానీ ఒక భయంకరమైన రుగ్మతకు లోనయ్యే ప్రమాదం పొంచి ఉంది. అదే ఆన్లైన్ గేమింగ్, మరి క్రికెట్ బెట్టింగ్, ఇలా ఒక జోదపరమైన ఒక ఎడిక్షన్, పెథలాజికల్ గ్యాంబ్లింగ్ అంటాము, లేకపోతే మొబైల్ గ్యాంబ్లింగ్ అంటాము, మొబైల్ గ్యాంబ్లింగ్ ఎడిక్షన్ అని అంటాము. ఇట్లా ఏ పదం చెప్పుకున్నా కూడా దీనికి ఇలా ఎడిక్ట్ అయిపోయి అనేక మంది తమ అమూల్యమైన టైము, కెరీరు, చదువు, ఉద్యోగం నాశనం చేసుకుందే కాక కొన్ని లక్షల రూపాయలు, కొంతమంది అయితే ఆశ్చర్యకరం కోట్ల రూపాయలు ఈ బెట్టింగ్లో నష్టపోయి ఆస్తిపాస్తులు అమ్ముకొని రోడ్డు మీదకి వచ్చి కొంతమంది అలా జీవించలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయిన దుస్సంఘటనలు కూడా మేము చూస్తూ ఉన్నాం. ఇది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా లాగా అసలు ఇలాంటి బెట్టింగ్స్ కానీ ఆన్లైన్ గేమింగ్ ఎడిక్షన్స్ కానీ జోలికి వెళ్లకుండా మనల్ని మనం, మన పిల్లల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వాటికి ఎడిక్ట్ అయి ఉంటే వాళ్ళు కూడా సైకాట్రిస్ట్ ద్వారా డీ ఎడిక్షన్ ద్వారా దీన్ని బయటకు వచ్చే అవకాశం ఉంది. Thank you. నమస్తే.